హిందువులకు శ్రావణ మాసం చాలా ప్రత్యేకమైనది. అత్యంత శుభప్రదంగా భావించే ఈ నెల ఆధ్యాత్మిక కార్యక్రమాలు, వివాహాది శుభకార్యాలతో ఎంతో సందడిగా ఉంటుంది. శ్రావణ మాసమంతా పవిత్రమైనదిగా భావించినప్పటికీ ఈ నెలలో వచ్చే పౌర్ణమిని మాత్రం మరింత గొప్పదిగా భావిస్తారు. ఈరోజు ఆలయాలకు వెళ్ళి అమ్మవారిని దర్శించి సకల సౌభాగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ ఉంటారు. శ్రావణ పౌర్ణమిని అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి ప్రతీకగా నిలిచే రాఖీ పండుగగా జరుపుకుంటాం. ఈరోజే హయగ్రీవ జయంతిని కూడా జరుపుకుంటారు. హయగ్రీవుడు హయ శీర్షిగా కూడా పిలువబడతాడు. హయము అనగా గుర్రము, హయశీర్షుడు అనగా గుర్రపు తల కలవాడు. గుర్రపు తల ఉన్న హయగ్రీవుడు అనే ఓ రాక్షసుడు దేవిని గురించి తీవ్రంగా తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన దేవి వరం కోరుకోమన్నప్పుడు తనకు మరణం లేకుండా చూడమన్నాడు. అయితే అది ఆమె సాధ్యపడదని చెప్పినప్పుడు హయగ్రీవం అంటే గుర్రపు తల ఉన్నవాడి చేతిలో మాత్రమే తనకు మరణం వచ్చేలాగా అనుగ్రహించమన్నాడు. ఆమె ఆ రాక్షసుణ్ణి అనుగ్రహించి అంతర్ధానమయ్యింది. ఆ వరంతో ఆ రాక్షసుడు దేవతలను ముప్పతిప్పులు పెడుతూ ఉండేవాడు. విష్ణుమూర్తి ఆ రాక్షసుణ్ణి యుద్ధంలో నిరంతరం ఎదిరిస్తూ ఉన్నా ఫలితం లేకపోయింది. చివరకు శివుడు ఓ ఉపాయాన్ని పన్నాడు. శ్రీ మహావిష్ణువు ధనస్సుకు బాణాన్ని సంధించి ఉంచి విపరీతమైన అలసట కలిగి అగ్రభాగాన వాలి నిద్రపోయాడు. అతనిని లేపేందుకు దేవతలు ఓ కీటకాన్ని పంపుతారు. కానీ ఆ కీటకం కొరకటంతో దేవతలు ఊహించిన విధంగా వింటికి ఉన్న బాణం విష్ణువు మెడకు తగిలి ఆ దెబ్బకు విష్ణువు తల ఎటో ఎగిరి వెళ్ళిపోతుంది. దేవతలు అంతటా వెతికారు, కానీ ఆ తల కనిపించలేదు. బ్రహ్మదేవుడు వెంటనే దేవిని గురించి తపస్సు చేశాడు. అప్పుడు ఆమె ప్రత్యక్షమై ఒక గుర్రపు తలను తెచ్చి విష్ణుమూర్తి శరీరానికి అతికించమని చెప్పింది. దేవతలు అలాగే చేశారు. ఆ హయగ్రీవం అతికించిన విష్ణుమూర్తిలో మళ్లీ జీవం వచ్చి లేచాడు. ఆ లేచిన రోజే శ్రావణ పూర్ణిమ. ఆ తర్వాత హయగ్రీవుడిగా మారిన విష్ణుమూర్తి రాక్షసుణ్ణి సులభంగా జయించాడు. దేవి శక్తి మహిమను, శ్రీ మహావిష్ణు తత్వాన్ని ఈ కథ తెలియజేస్తుంది. అందుకే శ్రావణ పూర్ణిమ నాడు హయగ్రీవ జయంతి కూడా జరపటం కనిపిస్తుంది. అందుకే హయగ్రీవ జయంతి రోజున ఆయనకు యాలకులతో మాల సమర్పిస్తే ఉన్నత చదువులు, ఉన్నత ఉద్యోగాలు వరిస్తాయి. వేదాలకు రక్షకుడైన హయగ్రీవుని పూజతో గొప్ప విద్యా అవకాశాలు చేకూరతాయి. ఈ రోజున గాయత్రి మంత్రాన్ని పఠిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. అలాగే తెల్లని పువ్వులతో ఆయనను పూజిస్తే జ్ఞానం సంప్రాప్తిస్తుంది. అయితే ఈ శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి తిథి రోజున లక్ష్మీదేవి ఫోటో వెనుక ఈ మూటను పెడితే చాలు, ముప్పై నిమిషాలలో మీ జీవితం మారిపోతుంది. ఇంట్లో డబ్బుకు లోటు అనేది రాదు. మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది, సకల సంపదలను కలగజేస్తుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి శ్రావణ పౌర్ణమి రోజు లక్ష్మీదేవి ఫోటో వెనుక ఏ మూటను పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. సాధారణంగా అందరి ఇళ్లల్లో పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటోను పెట్టుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవిని ధనానికి గుర్తుగా భావిస్తారు గనుక పూజ గదిలో ఏ దేవుడి ఫోటో ఉన్నా లేకపోయినా లక్ష్మీదేవి ఫోటో మాత్రం ఖచ్చితంగా ఉండేలాగా చూసుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవి ఫోటోలలో కూడా రకరకాల ఫోటోలు ఉన్నాయి. అమ్మవారు నిల్చుని ఉన్న ఫోటో, కూర్చుని ఉన్న ఫోటో, ఎర్ర రంగు చీర కట్టుకుని ఉన్న ఫోటో, గ్రీన్ కలర్ చీర కట్టుకుని ఉన్న ఫోటో, పింక్ కలర్ చీర కట్టుకుని ఉన్న ఫోటో, ఎల్లో కలర్ చీర కట్టుకుని ఉన్న ఫోటో, ఇలా రకరకాల ఫోటోలు ఉన్నాయి. కొంతమంది లక్ష్మీదేవి నిలబడి ఉన్న ఫోటో ఇంట్లో ఉండకూడదు అని చెప్తూ ఉంటారు. అలా లక్ష్మీదేవి నిలబడి ఉన్న ఫోటో ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఇంట్లో ఉండదని అనుకుంటూ ఉంటారు. కానీ అలా అని ఏ శాస్త్రంలోనూ కూడా చెప్పలేదు. అది కేవలం అపోహ మాత్రమే. కాబట్టి అమ్మవారు నిలబడి ఉన్న ఫోటో అయినా కూర్చొని ఉన్న ఫోటో అయినా ఏదైనా సరే పూజగదిలో పెట్టుకోవచ్చు. లక్ష్మీదేవి ఫోటో పూజగదిలో ఖచ్చితంగా పెట్టాలి. ఈ విషయం ప్రత్యేకించి చెప్పవలసిన అవసరం లేదు. ఎందుకంటే అందరూ కూడా తప్పక లక్ష్మీదేవి ఫోటోను పూజగదిలో పెట్టుకుంటూ ఉంటారు. అంటే విష్ణుమూర్తితో కలిసి ఉన్న ఫోటో కానీ లేదా గణపతితో లక్ష్మీదేవి ఉన్న ఫోటో కూడా పెడుతూ ఉంటారు. ఇలా ఏ రకమైన లక్ష్మీదేవి ఫోటో మీ ఇంట్లో ఉన్నా సరే శ్రావణ పౌర్ణమి రోజు ఆ ఫోటో వెనుక ఒక మూటను పెడితే ముప్పై నిమిషాల్లో మీ జీవితం మారిపోతుందని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఏం చెయ్యాలి అంటే ఏమీ లేదు. ఈరోజు ఒక పసుపు రంగు వస్త్రం తీసుకోండి. ఆ వస్త్రానికి నాలుగు వైపులా కుంకుమతో బొట్లు పెట్టండి. అలా బొట్లు పెట్టిన తర్వాత చిట్టి పసుపు కొమ్ములు అని ఉంటాయి. అవి ఒక ఏడు పసుపు కొమ్ములు వస్త్రంలో వెయ్యండి. తర్వాత ఏడు లక్ష్మీ గవ్వలు వెయ్యండి. చివరిగా ఒక పది రూపాయల కాయిన్ని వేయండి. చిట్టి పసుపు కొమ్ములంటే అమ్మవారికి చాలా ఇష్టం. అలాగే లక్ష్మీ గవ్వల్లో లక్ష్మీదేవి కొలువుతీరి ఉంటుంది కనుక చిట్టి పసుపు కొమ్ములను, గవ్వలను అలాగే పది రూపాయల కాయిన్ని వస్త్రంలో వేసి మూట కట్టండి. తర్వాత ఆ మూటను ఒక్కసారి మీ ఇల్లంతా తిప్పండి. ఆ తర్వాత ఈ మూటకు ధూప దీప నైవేద్యాలు సమర్పించి ఆ మూటను చేతిలో పట్టుకుని లక్ష్మీదేవి ఫోటో ముందు నిలబడి, అమ్మా తల్లి, ఈ రోజుతో మా కష్టాలన్నీ కూడా పోవాలి, జగన్మాత ఆర్థిక సమస్యలన్నీ పోవాలి, మా జీవితం మారిపోవాలి తల్లి జగజ్జనని అని దృఢంగా సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకున్న తర్వాత ఈ మూటను తీసుకుని వెళ్ళి లక్ష్మీదేవి పటం వెనుక పెట్టి వదిలివేయండి.
ఆ మూటను అక్కడ పెట్టిన విషయాన్ని మర్చిపోండి. ఇలా పరిహారం చేసిన ముప్పై నిమిషాల్లో లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఇక నెమ్మది నెమ్మదిగా అమ్మవారే మీ ఇంట్లో నివాసం ఉండి మీ సమస్యలను తీరుస్తుంది. ఎలాంటి సమస్యలు ఉన్నా అమ్మవారే చూసుకుంటూ ఉంటారు. ఫోటో వెనకాల పెట్టిన మూటను సంవత్సరం వరకు అలా వదిలివేయవచ్చు. సంవత్సరం తర్వాత ఆ మూటను తీసేసి దానిలోని గవ్వలను, పసుపు కొమ్ములను, పది రూపాయల బిళ్లను ప్రవహించే నీటిలో పడవేసి మళ్ళీ ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ చిన్న పరిహారం చేయటం వలన మీ ఇంట్లో ధన ధాన్యాలకు లోటు అనేది రాదు. కనుక తప్పక అందరూ కూడా శ్రావణ పౌర్ణమి రోజు ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. శ్రావణ పౌర్ణమి రోజే రాఖీ పండుగను కూడా జరుపుకుంటూ ఉంటారు. రాఖీ అంటే రక్షాబంధనం, అన్నా చెల్లెళ్ళ ప్రేమ బంధం. శ్రావణ పౌర్ణమి నాడు జరుపుకునే రాఖీ పండుగ సోదర ప్రేమకు సంకేతం. ఈరోజు అక్క లేదా చెల్లెలు సోదరుని చేతికి రాఖీ కట్టి పది కాలాల పాటు చల్లగా ఉండాలని మనసారా కోరుకుంటుంది. తమ సుఖాన్ని, సంతోషాన్ని కోరుకునే సోదరిపై సహజంగానే అన్నదమ్ములకు ఆత్మీయత బలపడుతుంది. ఆమెను జీవితాంతం రక్షించడానికి, కంటికి రెప్పలా కాపాడుకోవడానికి సిద్ధంగా ఉంటారు. సోదర సోదరీమణులు అత్యంత పవిత్రంగా వారి బాంధవ్యం కలకాలం నిలవాలని జరుపుకునే పండుగ రాఖీ పౌర్ణమి. శ్రావణ పౌర్ణమినే జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు. యజ్ఞోపవీతం ధరించే వారంతా ఈ రోజున నూతన యజ్ఞోపవీత ధారణ చేసి జప అర్చనాదులను నిర్వహిస్తూ ఉంటారు. యజ్ఞోపవీతము అనే పదము యజ్ఞము, ఉపవీతము అనే రెండు పదాల కలయిక వల్ల ఏర్పడింది. యజ్ఞము అంటే యాగము, ఉపవీతము అంటే దారము అనే అర్థాలు ఉన్నాయి. యజ్ఞోపవీతము అంటే యాగ కర్మ చేత పునీతమైన దారము అని అర్థం. యజ్ఞోపవీతం సాక్షాత్తు గాయత్రీదేవికి ప్రతీక. పరమ పవిత్రమైన యజ్ఞోపవీత ధారణ వల్ల జ్ఞానాభివృద్ధి కలుగుతుందని, యజ్ఞం ఆచరించిన ఫలితం కలుగుతుందని వేదోక్తి. యజ్ఞోపవీతాన్నే జంధ్యమని, బ్రహ్మసూత్రమని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ పౌర్ణమి చాలా విశేషమైనది, సామాన్యమైనది కాదు, చాలా గొప్పది. అయితే ఈ పౌర్ణమి రోజు యాలుకలతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, ఇరవై నాలుగు గంటల్లో మీ జాతకంలో ఉండే దోషాలన్నీ కూడా పోతాయి. మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. వద్దన్నా లక్ష్మీదేవి ధన వర్షాన్ని కురిపిస్తుంది. కోరుకున్నంత ధనాన్ని ఇస్తుంది. కష్టాలన్నీ కూడా పోతాయి, ధన సమస్యలన్నీ కూడా పోతాయి అని పండితులు అంటూ ఉన్నారు. మరి ఈ శ్రావణ పౌర్ణమి రోజు యాలుకలతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ పౌర్ణమి తిథిని మనం చాలా గొప్ప తిథిగా భావిస్తాము.
పౌర్ణమి రోజు చేసే ఏ పరిహారమైనా హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలను ఇస్తుంది. పౌర్ణమి తిథి అనేది లక్ష్మీదేవికి ఇష్టమైన తిథి. ఈరోజు యాలకులతో ఒక చిన్న పనిని చేస్తే చాలు, ఇరవై నాలుగు గంటల్లో మీ జీవితం అద్భుతంగా మారిపోతుందని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. యాలకులు చాలా శక్తివంతమైనవి. యాలకులు చాలా మంచి సువాసనను కలిగి ఉంటాయి. ఆరోగ్యపరంగా యాలకులు చాలా మేలు చేస్తాయి. యాలకులంటే లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం. ఇంట్లో యాలకులు ఎప్పుడు కొన్నైనా ఉండేలాగా చూసుకోవాలి. వంటగదిలో యాలకులు స్టోర్ చేసి ఉంచకూడదు. అంటే యాలకులకు పురుగులు పట్టే వరకు వాడకుండా అలా వదిలివేయకూడదు. వంటగదిలో యాలకులకు పురుగులు పడితే ఇంటికి మంచిది కాదు అని పెద్దలు చెప్తూ ఉన్నారు. యాలకులకు ఆరోగ్యపరంగా చాలా ప్రాధాన్యత ఉంది. ఆరోగ్యపరంగానే కాదు, పరిహారాల పరంగా కూడా యాలకులకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఇటువంటి యాలకులతో శ్రావణ పౌర్ణమి రోజు ఒక చిన్న పరిహారం చేస్తే ఇరవై నాలుగు గంటల్లో మీ జాతకం మారిపోతుందని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈరోజు పగటిపూట ఒక ఏడు యాలకులను తీసుకొని వాటిని చిన్న ప్లేట్లో వేయండి. గాజు ప్లేట్లో కానీ, స్టీల్ ప్లేట్లో కానీ, రాగి ప్లేట్లో కానీ ఇలా ఏ ప్లేట్లో అయినా సరే వేయవచ్చు. అలా ప్లేట్లో ఏడు యాలకులు వేసిన తర్వాత ఆ యాలకుల మీద చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేయండి. ఆ తర్వాత ఒక నాలుగు మిరియాలను కూడా తీసుకోండి. ఆ మిరియాలను మెత్తటి పొడిలాగా దంచి ఆ మిరియాల పొడిని యాలకుల మీద చల్లేయండి. అలా చల్లేసిన తర్వాత ఈ యాలకుల ప్లేట్ను తీసుకుని వెళ్ళి మీ వంటగదిలో ఎక్కడైనా సరే ఎవరికీ కనిపించని చోట పెట్టేయండి. అంటే గ్యాస్ బండ మీద కానీ, గ్యాస్ పొయ్యి మీద కానీ, లేదా ఏదైనా యాలకుల్లో కానీ పెట్టండి. పెట్టి అలా వదిలివేయండి. ఒక రోజంతా అలా వదిలేయండి. ఇరవై నాలుగు గంటల పాటు అలా వదిలివేయండి. ఇరవై నాలుగు గంటల్లో మీకు ఏదో ఒక అద్భుతం జరగడాన్ని మీరే చూస్తారు. అంటే మీరు జరగదు అనుకున్న పని జరుగుతుంది. మీ కోరిక నెరవేరుతుంది. రావాల్సిన డబ్బు వస్తుంది. శత్రువులు మిత్రులుగా మారుతారు. ఇరవై నాలుగు గంటల్లో మీ జాతకంలోని దోషాలు పోయి మీ జాతకం అద్భుతంగా మారుతుంది. ఇరవై నాలుగు గంటల తర్వాత మీరు వంటగదిలో పెట్టిన యాలకులను తీసి ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో కానీ ఎవ్వరూ తిరగని ప్రదేశంలో కానీ పడవేయండి. ఇలా శ్రావణ పౌర్ణమి రోజు ఈ యాలకుల పరిహారం చేశారంటే మీరే అద్భుతమైన ఫలితాలను అనుభవిస్తారు. ఇరవై నాలుగు గంటల్లో లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. కష్టాలన్నీ కూడా పోతాయి, సమస్యలన్నీ కూడా పోతాయి, జాతకం మారిపోతుంది, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. అలాగే ఈ పరిహారం చేసిన రోజున యాలకులు ఎక్కువ వేసి పరమన్నాన్ని కానీ పాయసాన్ని కానీ వండి దేవుడికి నివేదన చెయ్యండి. తర్వాత మీ ఫ్యామిలీలో అందరూ కూడా ఆ స్వీట్ను తినండి. యాలకులు ఎక్కువ వేసి అంటే బాగా యాలకుల వాసన వచ్చే విధంగా ఏ స్వీట్ అయినా సరే చేసి తినండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. మీరు చేసిన పరిహారానికి మంచి శుభ ఫలితాలు వస్తాయి. కనుక మీరు కూడా శ్రావణ పౌర్ణమి రోజు యాలకులతో ఈ చిన్న పరిహారం చేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇరవై నాలుగు గంటల్లో శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.